హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. కొత్తగా స్టార్ట్ చేసిన మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ 8. మైథిలి అక్కడికి రాగానే పిల్లలందరూ మైథిలి చుట్టూ చేరిపోయి తనని హత్తుకొని ఏడుస్తూ ఉన్నారు. మైథిలి కూడా వాళ్ళని చూసి ఏడుస్తూ ఉంది. అక్క, మను మను లోపలుంది అంటూ ఒక చిన్న పాప మైథిలి చేయి పట్టుకొని మను ఉన్న దగ్గరికి తీసుకొని వెళ్ళింది. లోపల జ్వరంతో వణికిపోతూ దుప్పటి కప్పుకొని నుదుటి మీద తడిగుడ్డ పెట్టుకొని కనిపించింది మను. మనుని అలా చూడగానే ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి మైథిలికి. అక్క అక్క అంటూ తను కలవరిస్తున్న కలవరింపులు ఆమె చెవిలోకి వెళ్తూ ఉంటే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మను దగ్గరికి పరుగు తీసింది. మను, మను తల్లి లేమా. మను తలని తన వడిలోకి తీసుకుని ఏడుస్తూ మనుని నిద్రలేపే ప్రయత్నం చేసింది. మైథిలి మాట ఆ చిన్నారి చెవులని తాకుతూ ఉంటే భారంగా కళ్ళు తెరిచింది. ఎదురుగా మైథిలి కనిపిస్తూ ఉంటే అప్పటి వరకు లేని ఓపిక హుషారు ఒక్కసారిగా తిరిగి వచ్చేసి అక్కా అంటూ లేచి మైథిలిని గట్టిగా హత్తుకుంది. మను తల్లి అంటూ ఆ పాపని హత్తుకొని ఏడుస్తూ ఉంది మైథిలి. మను కూడా మైథిలిని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంది. నా మీద బెంగ పెట్టుకొని ఇలా జ్వరం తెచ్చుకోవచ్చా? నువ్వు ఇలా జ్వరం తెచ్చుకొని స్కూల్కి వెళ్ళకపోతే ఎలా? స్కూల్కి వెళ్ళాలి కదమ్మా. అక్క, ఇంకెప్పుడు నువ్వు ఎప్పుడు ఎక్కడికి రావా? ఆ బూచి అంకుల్ నిన్నెప్పుడు మా దగ్గరికి రానివ్వడా? నన్ను ఒక్కసారి ఆ బూచి అంకుల్ దగ్గరికి తీసుకొని వెళ్తావా? నేను ఆ అంకుల్తో మాట్లాడతాను. కనీసం 2 డేస్కి ఒకసారి అయినా నిన్ను ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్తాను. నన్ను అంకుల్ దగ్గరికి తీసుకొని వెళ్తావా? అమాయకంగా అడిగింది మను. అడిగితే ఒప్పుకోవడానికి అక్కడున్నది మనిషి కాదురా, రాక్షసుడు. వాడు ఒప్పుకోడు సరికదా, మళ్ళీ మీకేమైనా హాని తలపెట్టే అవకాశాలున్నాయి, వద్దు అనుకుంటూ, లేదు బంగారం, నువ్వు అంకుల్ దగ్గరికి రావద్దు, నేనే ఎప్పుడైనా వచ్చి మిమ్మల్ని కలుస్తూ ఉంటాను, సరేనా అంది మైథిలి. నిజంగా వస్తావా? బ్రైట్గా నవ్వుతూ అడిగింది. నిజంగానే వస్తాను, కానీ నువ్వు టాబ్లెట్స్ వేసుకొని జ్వరం తగ్గించుకొని బాగా చదువుకుంటావు చూడు, అప్పుడు వస్తాను చెప్పింది మైథిలి. Thank you అక్క, నువ్వు వరల్డ్లోనే అందరికంటే మంచి అక్కవి అంటూ మైథిలి బుగ్గ మీద ముద్దు పెట్టింది. అక్కడికి వచ్చిన ఆ ముసలావిడ ఆమె టెంపరేచర్ చెక్ చేస్తూ, మైథిలి దీనికి జ్వరం తగ్గిపోయింది చూడు, మందులు కూడా నయం చేయలేని జ్వరాన్ని నీ ప్రేమ నీ స్పర్శ నయం చేసింది.
మను తల్లి, వెళ్ళి బుజ్జి వాళ్ళతో ఆడుకో అంటూ తనని బయటికి పంపించేసింది. మైథిలి, నువ్వెలా వచ్చావురా? అతను నిన్ను పంపించాడా? నాకు ఇంకా నమ్మకం కలగడం లేదు. లేదు నాని, అతను నన్ను పంపించలేదు. అతనికి తెలియకుండా అతని కళ్ళు కప్పి వచ్చాను చెప్పింది మైథిలి. అంటే ఎలా వచ్చావురా? నాకు అర్థం కాలేదు. అది అతను ఆఫీస్కి వెళ్ళే కార్ డిక్కీలో కూర్చొని వచ్చాను. ఆఫీస్ వరకు అలాగే వెళ్ళాను. ఆఫీస్లో ఎవరూ చూడకుండా ఫాస్ట్గా బయటికి వచ్చేసి ఆటో ఎక్కేశాను చెప్పింది మైథిలి. అయ్యో, ఇంత సాహసం ఎలా చేశావురా? అతనికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? నేను అనవసరంగా నీకు మను విషయం చెప్పాను భయపడుతూ చెప్పారు. నాని, నేను ఇంకొక 4 రోజుల వరకు రాకపోయినా అది అలాగే జ్వరం పెట్టుకుని ఉంటుంది. అది దాని ప్రాణాలకే ప్రమాదం. నేనేదో ఒకటి చేస్తాను. మహా అయితే ఒక 4 తిట్లు తిడతాడు, అంతకి కాకపోతే ఒక 2 దెబ్బలు వేస్తాడు, అంతే కదా. మను కోసం, పిల్లలందరి కోసం ఆ మాత్రం కూడా చేయకపోతే వేస్ట్ అంది మైథిలి. సరే, ఈరోజు అందరితో కలిసి భోజనం చేసి వెళ్ళు అంటూ ఆవిడ ఫాస్ట్గా వెళ్ళి భోజనం ప్లేట్లో పెట్టి తీసుకొచ్చారు. మైథిలి తను తింటూ పిల్లలకి తినిపిస్తూ ఉంది. పిల్లలు చాలా సంతోషంగా మైథిలి పెడుతూ ఉంటే తినేశారు. ఇక భోజనం కూడా అయిపోయాక మనసుకి కష్టంగా ఉన్నా కూడా తప్పక అక్కడి నుంచి స్టార్ట్ అవ్వడానికి బయటికి వచ్చి ఆటో కోసం చూసింది. ఆటో రాలేదు, కానీ ఒక కార్ వచ్చి మైథిలి ముందు ఆగింది. ఆ కారులో నుంచి దిగిన వ్యక్తిని చూసి ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది మైథిలికి. మైథిలి, అసలు నువ్వు బయటికి ఎలా వచ్చావురా? అడిగాడు దివిత్. అన్నయ్య, అది అది అంటూ తడబడుతూ ఉంటే, సరే అవన్నీ కాదు, ముందు కారెక్కు అంటూ కార్ ఫ్రంట్ డోర్ ఓపెన్ చేశాడు. వెంటనే కూర్చుంది మైథిలి. దివిత్ కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు చెప్పు, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అనుమానంగా అడిగాడు దివిత్. అది అన్నయ్య, ఆశ్రమంలో ఉన్న పాపకి ఒంట్లో బాలేదు, నన్ను కలవరిస్తూ ఉంది అని నాని చెప్పింది. అందుకే భయమేసింది తన గురించి. ఇంకేమీ ఆలోచించకుండా ఇక్కడికి వచ్చేశాను చెప్పింది మైథిలి. కానీ నువ్వు ఇక్కడికి వచ్చిన విషయం రణ్వీర్కి తెలిస్తే అది ఎంత ప్రమాదమో ఆలోచించావా? కనీసం నాకైనా చెప్పాల్సింది కదరా అడిగాడు దివిత్. అంటే అన్నయ్య, నేను నానితో మాట్లాడేసరికి మీరింట్లో నుంచి వెళ్ళిపోయారు, అందుకే ఇంకా నాకు వేరే ఆప్షన్ లేక వచ్చాను చెప్పింది మైథిలి అమాయకంగా. అది సరే, కానీ ఇంతకీ నువ్వు బయటికి ఎలా వచ్చావు? అనుమానంగా అడిగాడు దివిత్. అంటే అది అన్నయ్య, అది కార్ డిక్కీలో వచ్చాను. మూతి ముడుచుకొని రెండు కళ్ళు గట్టిగా మూసుకొని ఒక కన్ను మాత్రం లైట్గా తెరిచి ఓరకంట దివిత్ వైపు చూస్తూ చెప్పింది.
కార్ డిక్కీలో ఎలా వచ్చావురా? గట్టిగా నవ్వుతూ అడిగాడు దివిత్. నాకు ఆ టైంలో ఇంతకంటే బెటర్ ఆప్షన్ ఏమీ కనిపించలేదన్నయ్యా, వెర్రి నవ్వు ఒకటి నవ్వుతూ చెప్పింది మైథిలి. వెళ్ళడం బానే వెళ్ళావు, కానీ మరి రిటర్న్ ఎలా వద్దామనుకున్నావు? అడిగాడు అనుమానంగా. అంటే అన్నయ్య, అది ఇంటి ప్రహారీ గోడలు మరీ అంత ఎక్కువ హైట్లో లేదు కదా, సో ఏదో విధంగా జంప్ చేద్దామని ఇలా చేశాను చెప్పింది తలదించుకొని. హైట్ తక్కువ కానీ ఫెన్సింగ్ ఉంది చూసావా, అది కాలు చేతులు గిరుకుపోతాయి తల కొట్టుకుంటూ చెప్పాడు. అన్నయ్య, అయినా మీరు యుఎస్ వెళ్ళిపోతాను అన్నారు కదా, వెళ్ళలేదా? అనుమానంగా అతని వంక చూస్తూ అడిగింది. అదేంటంటే వెదర్ బాలేదని ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి. ఇంటికి వెళ్ళి చూస్తే ఇంట్లో ఎక్కడా నువ్వు కనిపించలేదు. ఇక్కడికే వచ్చి ఉంటావని ఎక్స్పెక్ట్ చేశా. ఆశ్రమంలోకి వెళ్దామనుకొని చూస్తే బయట రోడ్డు మీద నువ్వు కనిపించావు. వెంటనే నీ దగ్గరికి వచ్చేసాను భుజాలు ఎగరేస్తూ చెప్పాడు. Thanks అన్నయ్య, చిన్న చిరునవ్వు మెయింటైన్ చేస్తూ చెప్పింది. అన్నయ్యకి థ్యాంక్స్లు చెప్పకూడదు అనుకుంటా ఆ మాటకి చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది మైథిలి. అసలు రణ్వీర్ ఇంత సడన్ గా నిన్నెందుకు పెళ్లి చేసుకున్నాడు, నీకేమన్నా తెలుసా? ప్రశ్నించాడు దివిత్. ఏమో అన్నయ్య, ఆ విషయం నాకు తెలీదు. అసలు నాకు అతనితో ఎలాంటి శత్రుత్వం కూడా లేదు. నేను జస్ట్ అతని కంపెనీలో ఒక సాధారణమైన ఎంప్లాయీని. ఏమైందో తెలీదు. 2 days back నేను గుడిలో ఉంటే నన్ను ఈడ్చుకుంటూ మా అనాథాశ్రమంకి తీసుకొని వచ్చాడు. అక్కడ పిల్లలందరినీ ఆశ్రమం నుంచి పంపించేస్తాను అని భయపెట్టి నన్ను పెళ్లి చేసుకున్నాడు. అంతే, ఆ పెళ్లి కూడా క్షణాల్లో ఏదో బొమ్మల పెళ్లి అన్నట్టు అయిపోయింది. ఒక్కసారిగా నా జీవితం తలకిందులైపోయింది. ఆఖరి మాటలు చెప్తున్నప్పుడు ఆమె స్వరంలో ఆమె పడుతున్న బాధ, వేదన స్పష్టమవుతున్నాయి. నేను వాడు మంచివాడు అని చెప్పను, కానీ చెడ్డవాడైతే కాదురా, అది మాత్రం నమ్మకంగా చెప్పగలను చెప్పాడు దివిత్. వాట్, ఆ రాక్షసుడు చెడ్డవాడు కాదా? నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎంతకి తెగించాడో తెలుసా అన్నయ్య? నిజంగా వీడిలాంటి మనిషిని జీవితంలో నేను చూడలేదు వాపోయింది మైథిలి. ఆ మాటకి నవ్వేసి ఊరుకున్నాడు దివిత్. ఇక ఇల్లు రావడంతో కార్ సైడ్కి ఆపాడు. మైథిలి వెంటనే దిగి లోపలికి పరుగు తీసింది. కార్ పార్క్ చేసి దివిత్ కూడా లోపలికి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఇంటికి వచ్చాడు రణ్వీర్. రణ్వీర్ ఎక్కడ కనిపెడతాడో అన్న భయంతో కొంచెం సేపు నర్వస్గా ఫీల్ అయింది మైథిలి. కానీ రణ్వీర్ అసలు ఆ టాపిక్ కూడా ఎత్తకుండా మామూలుగా మాట్లాడుతూ ఉండేసరికి కాస్త ఊపిరి పీల్చుకుంది.
అయితే ఇంకో 2 డేస్ వరకు నువ్వు ఇక్కడే ఉంటావన్నమాట. ఫైన్, అయితే ఇక్కడి నుంచే నీ మీటింగ్స్ అన్నీ హ్యాండిల్ చేసుకో అన్నాడు రణ్వీర్. బాబు రణ్వీర్, అక్కడ లాంగ్ వీకెండ్, సో మీటింగ్స్ ఏమీ లేవు కాబట్టి నేను నా చెల్లితో హ్యాపీగా ఎంజాయ్ చేస్తా అన్నాడు దివిత్. అబ్బో నిజమే, అయినా నీకెవడు పర్మిషన్ ఇచ్చాడో దాన్ని బయటకు తీసుకొని వెళ్ళడానికి? నిర్లక్ష్యంగా అడిగాడు రణ్వీర్. ఇది అన్యాయం బావా, నువ్వెలాగో నా చెల్లిని బయటకు తీసుకొని వెళ్ళవు కదా, అందుకే అన్నయ్యగా నేనే తనని బయటకు తీసుకొని వెళ్దాం అనుకుంటున్నా, ఇందులో నువ్వు అడ్డు చెప్పడానికి ఏం లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీడు మారడు అనుకుంటూ అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళాడు రణ్వీర్. అప్పుడే స్నానం చేసి టవల్ చుట్టుకొని రూమ్లోకి వచ్చింది మైథిలి. ఈ రాక్షసుడు ఎప్పుడైనా రావచ్చు, ముందు నేను బట్టలు తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోవాలి అనుకుంటూ డ్రెస్ తీసుకుంటూ ఉన్న టైంలోనే అక్కడికి ఎంట్రీ ఇచ్చాడు రణ్వీర్. పాలనురగల తెల్లగా ఉన్న ఆమె శరీరం మీద అక్కడక్కడ నీటి బిందువులు కిందకి జారుతూ ఉన్నాయి. తల స్నానం చేసింది కాబోలు. జుట్టు మొత్తం తడిగా ఉండి చిగుళ్ళ నుంచి వాటర్ డ్రాప్స్ కారుతూ ఉన్నాయి. టవల్లో కాస్త వంగి డ్రెస్ తీసుకుంటూ ఉంది. ఏంటిది ఎంత బాగుంది, ఇప్పటి వరకు ఎంతో మందిని చూశాను కానీ దీని అందం ముందు వాళ్ళెవ్వరూ సాటిరారు అనుకుంటూ అలానే ట్రాన్స్లో వెళ్ళి మైథిలిని వెనక నుంచి హక్ చేసుకున్నాడు రణ్వీర్. రణ్వీర్ చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయ్యి బిగుసుకుపోయింది మైథిలి. వదులు, అతని చేతిలో నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ అంది. ఇంత అందంగా ఉన్నావేంటే, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నువ్వింత బాగుంటావని, కానీ ఈరోజు నిజంగా you proved me wrong అంటూ ఆమె చేతుల మీద నుంచి భుజాల వరకు తడుముతూ చెప్పాడు. ఒక్కసారిగా అలా ఉండిపోయింది మైథిలి. కానీ వెంటనే తేరుకొని తన బలం మొత్తం ఉపయోగించి రణ్వీర్ని గట్టిగా వెనక్కి తోసింది. తను తన ఫోర్స్కి అదుపు తప్పి బెడ్ మీద పడిపోయాడు రణ్వీర్. మైథిలి తన చేతికి అందిన డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి పరుగు తీసింది. ఒక 2 నిమిషాలకి అప్పుడు ఏం జరిగిందో తన సెన్స్లోకి వచ్చిన వీర్ తల కొట్టుకుంటూ, రే, ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా ఎలా టచ్ చేసావురా, ఏంటో అన్ని చిత్ర విచిత్రంగా జరుగుతున్నాయి ఈరోజు అనుకుంటూ అద్దం మీద I'm sorry అని ఒక చిన్న పేపర్ నోట్ రాసి అక్కడ పెట్టి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. డ్రెస్ మార్చుకొని భయం భయంగానే తల మాత్రమే బయట పెట్టి చూసింది. రూమ్లో ఎక్కడా వీర్ ఆనవాలు కూడా లేకపోవడంతో అప్పుడు ధైర్యంగా రూమ్లోకి అడుగుపెట్టింది. వామ్మో, ఈ రాక్షసుడు డెవిల్ గాడు ఇలా చేశాడేంటి? ఆ టైంకి ఏదో తప్పించుకున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే నా పరిస్థితి ఏంటి? వామ్మో, అలాంటి వాడికి నన్ను నేను ఇవ్వాలా? వేస్ట్ గాడు, సైకోగాడు, వీడి నుంచి తప్పించుకోవడం ఎలాగో ఆలోచించాలి అనుకుంటూ అద్దం దగ్గరికి వచ్చి బొట్టు పెట్టుకోవడం కోసం అద్దం వైపు చూసింది. ఇందాక వీర్ పెట్టిన నోట్ చూసి కొంచెం ఆశ్చర్యపోయింది మైథిలి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.